హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ శుక్రవారం రోజున పుష్య అమావాస్య రాబోతుంది. అమావాస్య అని చూడడానికి అమావాస్య అనే పేరు ఇది శుక్రవారం రోజు వస్తుంది. శుక్రవారం అమావాస్య వస్తే దాన్ని శుక్ల అమావాస్య అని పిలుస్తారు. ఇది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. శుక్ల అమావాస్య 100 సంవత్సరాలకు వస్తుందని పండితులు చెప్తారు అనే విషయం చాలా మందికి తెలియదు. పవర్ఫుల్ డేగా అందరూ భయపడిపోతూ ఉంటారు. కానీ అమావాస్య అంటే భయపడవలసిన అవసరం లేదు. అమావాస్య శుక్రవారంతో కలిసి వస్తే మరింత శక్తివంతంగా మారుతుందని శాస్త్రాలు చెబుతాయి. అంతేకాదు, అమావాస్యతో కలిసి వస్తే ఆ రోజు కూడా అమ్మవారికి చాలా ఇష్టం. అమావాస్య రోజు పరిహారాలు చేసుకోవడానికి మంచి రోజు ఒకటి. ఇలాంటి రోజు కోసం వారి భక్తులు వేచి చూస్తుంటారు. శుక్రవారం అమావాస్య వచ్చిన రోజు లక్ష్మీదేవిని పూజిస్తే ఎలాంటి ధనపరమైన సమస్యలు ఉన్నా మనకు తొలగిపోతాయి. పూజ అంటే పెద్ద పెద్ద పూజలు చేయవలసిన పని లేదు. మీ ఇంట్లో మీకు తోచిన విధంగా పూజ చేసుకోవాలి. లక్ష్మీ అమ్మవారికి పూజ అంటే నైవేద్యం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. ఈరోజు మీకున్న సమస్యలు తొలగిపోవడానికి బయటపడే మార్గం మీకు తెలుస్తుంది. శుక్రవారం అమావాస్య రోజున ఉప్పుతో ఈ చిన్న పని చేస్తే చాలు, కూటికి లేని వారు కూడా కోటీశ్వరులు అవుతారని పండితులు చెబుతున్నారు. ఉప్పుతో పరిహారం చేయడం వల్ల మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. అప్పుల నుంచి బయటపడతారు. ఇంతకీ శుక్రవారం ఉప్పుతో ఏం చేస్తే సమస్యలు పోయి ధనలాభం కలుగుతుంది? ఉప్పు అంటే గల్లుప్పునే వాడాలి. ఉప్పుకు ప్రాధాన్యత ఉంది. ఉప్పు విషయంలో అనేక నమ్మకాలు కూడా ఉన్నాయి. ఉప్పు చేతిలో అందిస్తే గొడవలు జరుగుతాయని జ్యోతిష్యులు చెబుతారు. ఉప్పుతో వాగ్దోషాలు కూడా చూస్తారు. అమావాస్య రోజున రాత్రి 6 నుండి 12 గంటల మధ్యలో మట్టి మూకుడు తీసుకొని దాంట్లో సగం కల్లుప్పు వేసి ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క వేసి 5 లవంగాలు వేయండి. పసుపు కుంకుమ చిటికెడు వేయండి. ఇవి శకునికి ఎంతో ఇష్టమైనవి. పరిహారం చేస్తున్నాం గనుక ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఉప్పు, లవంగాలు, దాల్చిన చెక్క వేసిన గిన్నెలో దేవుని గదిలో దీప నైవేద్యాలు చూపండి.
సంతోషంగా ఉండాలని అమ్మవారిని మొక్కుకోండి. ఆ తర్వాత ఉప్పుని గాజులో ఉప్పు, పసుపు, కుంకుమ, దాల్చిన చెక్క నీటిలో పడేయండి. ఈ ఒక శుక్రవారం amavasya పరిహారం చేస్తే మీకు ఏ సంవత్సరం సంవత్సరం అంతా మంచిగా వస్తుంది. amavasya రోజున ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేస్తే సంతోషంగా జీవితంలో మీ దశ మారిపోతుందని పెద్దలు చెబుతున్నారు. amavasya రోజు రాత్రి 12 గంటలలోపు ఇలా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. గ్రామీణ జీవితాల్లో జంబి చెట్టుకు కూడా ఎంతో అనుభవం ఉంటుంది. వేర్లు భూసారాన్ని పెంచుతాయి. చెట్టులో ప్రతి భాగం నాటు వైద్యంలో ఔషధంగా ఉపయోగిస్తారు. ఈ చెట్టు గాలిని పీల్చిన ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతారు. అందుకే ప్రదక్షిణాలు చేయమని చెప్తారు. మీరు కూడా mauni amavasya రోజు ఇంటి ముందు జమ్మి చెట్టు కొమ్మను పెట్టుకోండి. ముందు శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో గనక నచ్చితే like, share, subscribe to my YouTube channel.